నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు senior journalist and political analyst Lalit Kumar గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే గోపి.
సో జగన్మోహన్ రెడ్డి గారు గత మూడు రోజుల నుంచి ప్రజల్లో తిరుగుతూనే ఉన్నారు. అంటే గతంలో మనం జగన్మోహన్ రెడ్డి చెప్పారు ఇరవై ఆరు నుంచి నేను జనాల్లోకి వస్తానని చెప్పారు. కానీ జనాల్లో కన్నా జైలుకి ఎక్కువ తిరుగుతున్నారు ఆయన. సో నిన్న అనుకోకుండా మిర్చి యార్డులో రైతుల సమస్యల మీద భాగంగా మిర్చి యార్డుకి రావడం జరిగింది. వచ్చినప్పుడు నాకు సెక్యూరిటీ కల్పించలేదని ప్రభుత్వాన్ని దూషించారు. రైతుకి సరైన రైతులకు సరైన గిట్టుబాటు ధర లేదు కూడా అన్నారు. కానీ నేను ఎనిమిది కేసులు పడ్డాయి వాళ్ళ పార్టీ నాయకుల మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద. చెప్పినా సరే వచ్చారు. ఇది ఎన్నికల కమిషన్ అమల్లో ఉంది, ఈ కోడ్ అమల్లో ఉంది, రాకూడదు, పార్టీ మీటింగ్లు జరపకూడదని. అయినా సరే వచ్చారు. వచ్చి కూడా మళ్ళీ గవర్నమెంట్నే ప్రశ్నిస్తున్నారు, ఏమని నాకు సెక్యూరిటీ కల్పించలేదని. అదే రావద్దురా నాయన అన్న వచ్చారు. సో దానికి మీరేమంటారు?
ఇక్కడ గోపి, జగన్మోహన్ రెడ్డి గారు తన కోసం ఎవరైతే అది మంచా చెడా కష్టపడిన వాళ్ళు చాలామంది జైళ్ళల్లో ఉన్నారు. బోరుగడ్డ అనిల్, వర్రా రవీందర్ రెడ్డి, ఇట్లా చెప్పుకుంటూ పోతే వాళ్ళని కలవలే వెళ్ళి.
ఓకే.
వాళ్ళు జగన్మోహన్ రెడ్డి కోసం, వైసీపీ పార్టీ కోసము అది మంచి చేశారా, మంచి మాటలు అన్నారా, చెడు మాటలు అన్నారా, ఏదైతే మాత్రం జైళ్ళల్లో ఉన్నారు. కానీ వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళాల. వల్లభనేని వంశీ తప్పు చేసి దొరికిపోయి జైలుకి వెళితే ఆయన్ను పరామర్శించడానికి వెళ్ళారు.
అవును.
బాగుంది, పరామర్శించారు, మాట్లాడేశారు, వచ్చేశారు. తదుపరి గుంటూరు ప్రోగ్రాం పెట్టారు మిర్చి యార్డ్ది ఇమ్మీడియట్గా. యాక్చువల్గా ఎలక్షన్ కోడ్ ఉంది. ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు పర్మిషన్ తీసుకొని ఎక్కడికైనా వెళ్ళాలి, పర్మిషన్ ఇస్తేనే వెళ్ళాలి. కానీ దానికి ఆయన చెప్పారు, వీళ్ళు ఎన్ని ఎన్ని ఎలక్షన్ కోడ్ ఉంది, మీరు వెళ్ళకూడదు, ఈ విధంగా పరిస్థితి అనేసి అన్నీ వివరించి చెప్పినా కూడా వినకుండా నిన్న మిర్చి యార్డుకి వచ్చారు. వచ్చిన తర్వాత ఎందుకు వచ్చానురా మిర్చి యార్డు కానీ అనిపించింది జగన్మోహన్ రెడ్డి. ఆ మంది మార్బలాన్ని ఎప్పుడైతే మొబిలైజ్ చేశారో ఆ చుట్టుపక్కల గ్రామాల రైతులందరినీ మొబిలైజ్ చేశారు. అక్కడ ఆ మిర్చి యార్డులో రైతులే కాదు, చుట్టుపక్కల గ్రామాల అండ్ గుంటూరు పట్టణంలో ఉన్న వైసీపీ కార్యకర్తలను, రైతులను మొత్తం డంప్ చేశారు. అక్కడ డంప్ చేసి జగన్మోహన్ రెడ్డి ఎంటర్ అయ్యాడు. ఆ ఒత్తిడికి తట్టుకోలేక, బయటికి రాలేక, ఆ మిర్చి ఘాటు తట్టుకోలేక
మొత్తం షర్టు మొత్తం చెమటలు పట్టేసిపోయింది.
చెమట పట్టి ముక్కులో కండ్లల్లో నీళ్ళు వచ్చినాయి జగన్మోహన్ రెడ్డి. ఆ సమయంలో ఎందుకు వచ్చానురా నేను అనే భావనలేక జగన్మోహన్ రెడ్డి కూడా వెళ్ళిపోయాడు. ఆ ఘాటు తట్టుకోలేక అక్కడి నుంచి బయటికి రాలేక ఆ జనంలో ఆ విజువల్స్ కూడా మీడియాలో ఇదే అవుతున్నాయి.
ఉన్నాయి. అవును, చూసాను నేను కూడా.
ఫేస్ అంతా కూడా అతన్ని బాగా ఇదైపోయి ఇదైపోయింది.
ఎర్రగా అయిపోయింది.
రావడం ఎందుకు, వద్దని చెప్పడం ఎందుకు? మీరు మాజీ ముఖ్యమంత్రిగా చేశారు, ఎలక్షన్ కోడ్ ఒకటి ఉంది, మీకు తెలీదా? అధికారులు చెప్పినప్పుడు, ఈసీ చెప్పినప్పుడు మీరు వినాలా లేదా? మీరు వినకుండా అట్లా బలవంతంగా వచ్చేసి నాకు సెక్యూరిటీ లేదంటే ఎందుకు ఇస్తారు సెక్యూరిటీ నీకు? వ్యవస్థలో అధికారులు వద్దని చెప్పినప్పుడు మీరు ఎందుకు వెళ్తారు? ఇప్పుడు సెక్యూరిటీ ఇవ్వలేదని అడిగే అర్హతే లేదు మీకు. అంటే పబ్లిక్లోకి రావడము, ఏదో ఒకటి అలజడి సృష్టించడము, మీడియాలో కవరేజ్ రావటము. ఏం చేశారు నిన్న? నిన్న ఏదో బల ప్రదర్శన చేసినట్లుంది తప్పితే కొంతమంది రైతులను కుమ్మి పారేశారు. ఇదే వైసీపీ కార్యకర్తలు కొట్టారు.
కొట్టారంట. అవును అవును,
కొన్ని కొంతమంది ఈ సందులో సడేమియా అని కొన్ని క్వింటాళ్ళ మిర్చి బస్తాలే మాయం చేశారు.
ఎత్తకపోయారు. అవును.
దీంట్లో వైసీపీ నాయకులే మళ్ళీ చేసింది కూడా, వైసీపీ నాయకులే ఈ తోపులాటలో మిర్చి బస్తాలు కొట్టేసుకుని వెళ్ళిపోయారు.
అవును.
కొంతమంది రైతులు అమ్ముకోవడానికి వచ్చిన వాళ్ళు ఇదేం కర్మరా అని చెప్పేసి వాళ్ళు బాధపడ్డారు రైతులంతా. ఎందుకు అక్కడికి పోయి అంత రచ్చ చేయాల్సిన అవసరం ఏముంది? మీరు రావచ్చు, ఎలక్షన్ కూడా అయిపోతుంది, నాలుగైదు రోజులు ఉంటే అయిపోతుంది.
అవును.
అయిపోయిన తర్వాత హ్యాపీగా రావచ్చు, ప్రొటెక్షన్ ఇస్తారు గవర్నమెంట్, రైతులతో మాట్లాడచ్చు, వాళ్ళ సమస్యలు తెలియజేయచ్చు, ప్రభుత్వాన్ని విమర్శించవచ్చు, క్వశ్చన్ చేయొచ్చు, వెళ్ళొచ్చు.
అసెంబ్లీలో క్వశ్చన్ చేయొచ్చు కదా.
ఇక్కడ అది నేను ఆ పాయింట్కి కూడా వస్తాను. ఇప్పుడు అసెంబ్లీలోకి ఆయన వస్తాడా రాడా అనేది కొంచెం సగ్ది సందిగ్ధమే. ఒకవేళ రాలేని పక్షంలో అయితే కనుక ఆయనకు ఉప ఎన్నిక వస్తుంది. ఉప ఎన్నిక వచ్చిన తర్వాత అక్కడ పులివెందుల్లో మళ్ళీ గెలిచి నేను ఇంకా
బతికే ఉన్నాను చెప్తారా?
స్ట్రాంగ్గా ఉన్నాను స్ట్రాంగ్గా ఉన్నాను నాకు ఇది లేదు, మాకు మా పార్టీ వెరీ స్ట్రాంగ్ అని చెప్పడానికి ఇది ఒక ప్లాన్ ఊహంగా. ఎందుకంటే ఒకవేళ ఓడిపోయాడు అనుకోండి, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చేసేది ఏంటంటే రెండే, ఫైట్ చేయటమా కింద పడిపోవడమా, ఈ రెండే ఉంటాయి. ఇప్పుడు కూడా మొన్న ఎలక్షన్స్లో కూడా why not one seventy five why not one seventy five అని వచ్చాడు. ఎట్లా పడ్డాడు కింద?
శవం లేదు.
కానీ ఆ why not one seventy five అనే పట్టుకొని ఉంటాడు అని కింద పడిపోయాడు. ఇప్పుడు పులివెందుల అసెంబ్లీకి రాకుండా పులివెందుల ఉప ఎన్నికకి వెళ్తాడు, మళ్ళీ పోటీ చేస్తాడు. గెలిస్తే హీరో, కింద పడితే జీరో. ఎవరు? జగన్మోహన్ రెడ్డి కాదు, వైసీపీ కూడా జీరో అయిపోద్ది. కానీ రెండూ తెలుసు ఆయనకి. నేను ఓడిపోతే ఏం జరుగుతుంది తెలుసు, గెలిస్తే ఏం జరుగుతుంది తెలుసు. కానీ నేను గెలుస్తాననే ఈ ప్రయత్నం చేస్తాడు.
ఒకవేళ గెలిచాడు అనుకోండి, మళ్ళీ ఆ జోష్ బూస్ట్ వచ్చినట్టు ఉంటుంది. ఒకవేళ పడిపోయాడు అనుకోండి, అప్పుడేమవుద్ది?
ఉమ్. పార్టీ బూస్ట్ తగ్గుతుంది.
అప్పుడు పార్టీ కూడా ఇబ్బందులు పాలయ్యే ఉంది. కానీ అది తెలిసినా కూడా అతను ఆ పనికి సిద్ధంగా ఉంటాడు జగన్మోహన్ రెడ్డి మాత్రం. కాకపోతే ఏంటంటే మీ ఆలోచనలు తగ్గట్టు జగన్మోహన్ రెడ్డి ఈ ప్రయోగాలన్నీ చేసి రేపు ఇబ్బంది పెట్టేది ఎవరంటే అతను నమ్ముకున్న కార్యకర్తలను, పార్టీలో నాయకులనే ఇబ్బంది పెడతాడు. రేపు ఒకవేళ ఓడిపోయాడు అనుకోండి, ఏంటి వైసీపీ ఉన్న నాయకుల పరిస్థితి ఏంటి కావాలా? ఆ పరిస్థితి నెలకొని ఉంది. ఇంకా ఇప్పుడు మిర్చి యార్డు వరకు వద్దాం. ఇప్పుడు కేసులు కూడా నమోదు చేశారు. నమోదు చేస్తే రాజ్భవన్ దగ్గరికి మాకు సెక్యూరిటీ ఇవ్వలేదనేసి లీడర్స్ పోతున్నారు. మా నాయకుడికి జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్నారు కదా, సెక్యూరిటీ ఇవ్వలేదని. అది మనం వీళ్ళు అడగడానికి ఏముంది మనకి, ఏంటి రీజను? ఎందుకంటే రేపు ఈసీ కూడా ఈసీ కూడా దానికి రిప్లై ఇస్తుంది. మేము ఇదండి, మేము రావద్దని చెప్పాము, ఇది కోడ్ అండి, సోన్సు సోన్స్ ఎవ్రీథింగ్ డీటెయిల్స్ అన్ని తీసి ఆడ పెడుతుంది. ఇప్పుడు పోలీసులు కూడా కేసు నమోదు చేశారు జగన్ మీద అని కూడా చెప్తున్నారు.
ఉమ్.
కానీ వీళ్ళు వితండవాదంగా మళ్ళీ గవర్నర్ దగ్గరికి వెళ్తున్నారు. అంటే ఏదో ఒకటి రప్చర్ చేయాలి, రప్చర్ చేసి మీడియాలో ఉండాలి. మీడియాలో ఉంటే కనుక మనం చేసే ఈ రప్చరు హీరోయిజం లాగా వాళ్ళ కార్య కార్యకర్తలకు వీళ్ళకి అనిపించవచ్చు, జగన్మోహన్ రెడ్డి కింగ్, సింహము, పులి అని అనిపించుకోవడానికి ఇటువంటి ప్రయత్నాలన్నీ సహజంగా చేస్తూ ఉంటారు. అంటే అడ్డదిడ్డంగా వాదించడము, రావద్దంటే రావడము, అక్కడికి వచ్చి రచ్చ చేయటము, దాని తదుపరి నాకు అన్యాయం జరిగిందని చెప్పి మళ్ళీ వీళ్ళే ఏడవడము,
ఉమ్.
ఇట్లాంటివన్నీ చేస్తారు. దీనివల్ల ఏమవుతుందంటే మీడియాలో డిస్కషన్ మొత్తం దీని చుట్టూ తిరుగుతుంటుంది రోజంతా.
ఓకే.
అంటే పార్టీ యాక్ట్ యాక్ట్ యాక్టివేషన్లో ఉంది అని చెప్పడానికి ఈ ప్రయత్నాలు ఈ పొలిటికల్ పార్టీ చేస్తుంటాయి. కాకపోతే ఈ కేసులు ఎంతవరకు నిలబడతాయి, ఈ కేసులకు వాటికి ఇప్పుడున్న కేసులే జగన్మోహన్ రెడ్డి మీద చాలా ఉన్నాయి కేసులు. ఇప్పుడు అడిషనల్గా కొత్త కేసు కూటమి గవర్నమెంట్లో నాకు తెలిసి ఫస్ట్ కేసు అనుకుంటాను ఇది జగన్మోహన్ రెడ్డి మీద.
ఉమ్. అవును.
కాబట్టి చూడాలి ఏం జరుగుతుందో, వెయిట్ చేద్దాం.
ఓకే సార్, thank you అండి.
Thank you.